మా రిచ్స్ట్ చిల్లర్ గై మా క్లాస్ జస్ట్ మాసి గై గారి మాటలు ఇప్పుడు వినేద్దాము అందరికీ నమస్కారం అండి ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ చాలా దినాలైనట్టుంది మిమ్మల్ని కలిసి అందరూ బాగున్నారనుకుంటున్నాను చాలా తక్కువ సార్లు అంటే కొంచెం ఫస్ట్ ప్రెస్ మీట్ అంటే ఇప్పుడు దాకా కేర్యాప్కి ఏ ప్రెస్ మీట్ పెట్టలేదు ఇది ఫస్ట్ ప్రెస్ మీట్ మీ అందరికీ అర్థమవుతుంటుంది మేము ఎంత సంతోషంగా ఉన్నామో జాలీగా ఉన్నాము ఎందుకంటే సినిమా ఆల్రెడీ చూసేసాము ఆల్మోస్ట్ కాపీ కూడా రెడీ అయిపోయింది నిన్ననే నేను ఫస్ట్ ఆఫ్ ఆర్ఆర్తో చూశాను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము అందుకే ఇంత నవ్వుతున్నాము అంటే ఏదో పెద్ద పొడి చేసాము తోపు సినిమా తీసాము ఏదో మా మ్యాటర్ ఏంటంటే ఈ సినిమా కంప్లీట్గా నవ్విచ్చేద్దాం చేద్దాం అందరూ థియేటర్కి దీపావళి సినిమాకి వస్తే ఎవరు నవ్వుకున్నా బయటికి వెళ్ళొద్దు ఫ్యామిలీ అందరూ అక్కా లేదు అన్న లేదు చెల్లి లేదు అమ్మ లేదు నాన్న లేదు తాత లేదు అవ్వలేదు ఎవరిని ఎవరిని మిస్ చేయం ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి అందరూ నవ్వుకోవాలి అనే ఒక ఉద్దేశంతో తీసిన సినిమా మేము చూసాము మేము అందరం కాన్ఫిడెంట్గా ఉన్నాం ఎందుకంటే ఇక్కడే మీకు స్టేజ్ మీద డిఫరెంట్ ఏజెస్ వాళ్ళు కానీ అందరం మైండ్ సెట్ పీపుల్ అందరం చూసాము అందరూ నవ్వుతున్నాం ఎంజాయ్ చేసాం కాబట్టి కాన్ఫిడెంట్గా ఉన్నాం మా టీం గురించి మాట్లాడాలంటే ముందుగా నేను ప్రొడక్షన్ గురించి స్టార్ట్ చేస్తానండి రాజేష్ గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా సరదాగా అంటే ఎంత నవ్వుకుంటూ ఈ సినిమా చేశామంటే నాకు ఎక్కడా తెలియలేదండి ఏదో సినిమా ఓకే వైబింగ్ సినిమా చాలా ఎంటర్టైనింగ్ సినిమా మేము రోజు సరదాగా ఉంటే సినిమా అది స్క్రీన్లో రిఫ్లెక్ట్ అవుతుంది ఆడియన్స్ కూడా నవ్వుతారని ఒక మూడ్ అది అది సెట్లో రీక్రియేట్ అవ్వడం అన్నది చాలా కష్టం అది చాలా పాసిబుల్ అయింది ఎంటైర్ ప్రొడక్షన్కి పేరు పేరున అందరికీ ప్రొడక్షన్ అందరికీ రాయేష్ గారికి బొమ్మ శివ గారికి అండ్ ఆశా ప్రొడక్షన్ ప్రతి ఒక్కరికి ముఖ్యంగా అందరికీ అప్పాజ్ గారు కానీ నాయుడు గారు కానీ లేకపోతే షఫి గారు ఒక్కరని పేరు కాదండి ఎందుకు ఎందుకు మంది పేర్లు ధీరజ్ బ్రో కానీ ఎందుకు చెప్తున్నానంటే మాకు ఏ రోజు చిన్న అలసట అనిపించలేదండి సరదాగా మేము సెటిల్ రాగానే ఫస్ట్ రే మేము ఒక కాలేజ్ స్టూడెంట్ అయిపోయి మళ్ళీ నవ్వాలి మేము అలా ఎంజాయ్ చేయాలంటే వైబ్ని వాళ్ళు క్రియేట్ చేశారు నేను అందుకే వాళ్ళ పేర్లు చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ అలాగే మా ఎడిటర్ చోటాకే ప్రసాద్ గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా పేషెంట్గా ఏదైనా మాకు అనిపించిన ఒకటి రెండు చెప్పినా సార్ దగ్గరుండి లేదా మా చేద్దాం ఈ సినిమా చాలా యూత్ఫుల్ కట్ చేద్దాం సినిమా ఖచ్చితంగా పెద్ద హిట్ చేద్దాం అని చెప్పి ఆయన నమ్మి చాలా మాకంటే ఎక్కువగా ఆయన నమ్మి ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుందని చెప్పి చాలా సపోర్ట్ చేస్తున్నారు బ్రహ్మకళి గారికి సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ నేను ఫస్ట్ మీటింగ్ అప్పుడే చెప్పాను మీ సినిమాలన్నీ చూసాం వెరీ వెరీ హ్యాపీ వర్కింగ్ విత్ యూ సార్ మా రైటర్ డైలాగ్ రైటర్ రవి గారికి థ్యాంక్ యూ అన్న నేను చూస్తే బాగా నో వచ్చేది ఆ నో స్క్రీన్ పైన బాగా రిఫ్లెక్ట్ అయింది లేదండి అండి ఎందుకు చెప్తున్నానంటే చాలా సరదాగా ఉండేవాడు మనిషి అందరూ అందరం జాలీగా అలాగే చేతన్ భరద్వాజ్ గారు ఏమో నాకు తెలియదండి లక్కీ చామ్ అనుకోవచ్చు నాకు ఎస్ఆర్ కళ్యాణ మండపం అంటే నేను ఫస్ట్ పెన్ను పెట్టి రాసిన కథ ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాను సార్ సార్ అయితే బాగుంటుందని చెప్పి ఆ రోజు నుంచి ఇప్పటిదాకా మేము చేసిన రెండు సినిమాలు ఎస్ఆర్ కళ్యాణ మండపం కానీ వినరోభాగ్యం విష్ణు కథ కానీ ఇప్పుడు ఇది కే ర్యాంప్ కానీ చాలా స్పెషల్గా అరే కిరణ్ బాగుంది సినిమా వైబింగ్గా ఎంజాయ్ చేస్తున్నారు నిన్న నేను ఫస్ట్ ఆఫ్ ఆర్ఆర్ చూసిన తర్వాత చాలా ఎగ్జైట్ అయింది సార్ నా నోట్లో అంటే మామూలుగా చాలా రేర్గా వస్తాయి బూత్లో అవన్నీ వచ్చేసే నేను నైట్ ఆర్ఆర్ చూసిన తర్వాత అంత ఎగ్జైట్ అయిపోయాను ఆపుకోలేక అసలు ఏంట్రా ఎంత బాగా కొట్టేసాడు ఏంటి ఇంత బాగా ఏంటి అని చెప్పి థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇలాగే మనం మరిన్ని సినిమాలు చేయాలి మనము దెన్ మా డిఓపి సతీష్ భయ్య రాలేదు ఇక్కడికి థ్యాంక్ యూ సతీష్ భయ్య మంచి విజువల్స్ ఇంత సపోర్టింగ్గా మొత్తం అంతా చేసినందుకు అలాగే యుక్తి చాలా సపోర్టింగ్గా ఉన్నిందండి కొంచెం నాకేమో సిగ్గు బిడియం అంటే కొంచెం కష్టం అంత ఈజీగా మూవ్ అవ్వడం అది ఈ సినిమా చూస్తే కొంచెం రొమాంటిక్ వైబ్ ఉంటుంది ఈ సినిమా కొన్ని సీన్స్ అవి ఉండేవి చాలా సపోర్ట్ చేసింది మోర్ దెన్ దట్ ఈ సినిమా హీరో క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంట్ హీరోయిన్ క్యారెక్టరేషన్ అంతే ఇంపార్టెంట్ ఉంటుందండి అంటే నేను చిల్లరనా కొడుకుని అమ్మాయి ఏమో పిచ్చిది అంటే ఇద్దరము మిక్స్ అయితే ఎలా ఉంటుంది అన్నది సినిమా అండి అంటే ఇంకా ఇంకా మెంటల్ మెంటల్గా బిహేవ్ చేయాలి మన ఫ్రెండ్ కొంతమంది ఉంటారు కదా గర్ల్ ఫ్రెండ్స్ అది పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తారు అది అది అమ్మాయి క్యారెక్టరు సో అన్ అలాంటి పర్ఫామ్ చేయడం అన్నది చాలా కష్టం చాలా బాగా చేసింది రేపు మీకు అది సినిమాలో తెలుస్తుంది మీకు ఇప్పటికే టీజర్లో కానీ గ్లిమ్స్లో కానీ ఒకటి అర్థమైంటిది వైపు నేను ఎంత వణుకుతున్నానో అంత వణికిచ్చేసింది నన్ను సినిమాలో నిజంగా మీ లైఫ్లో అలాంటి అమ్మాయి అంటే నాకు నాకు వచ్చిన బూతుల కన్నా వందలు బూతులు వస్తాయి మీ నోట్లో నా సిచ్యువేషన్ అది మీరు రేపు సినిమాలో చూస్తారు థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ సపోర్టివ్ సాయి గారితో వర్క్ చేయడం చాలా సంతోషంగా ఉంది మళ్ళీ ఎస్ఆర్ తర్వాత చాలాసార్లు అనుకుంటున్నాం మళ్ళీ చేద్దాం అని చెప్పి మంచి స్క్రిప్ట్ కోసం వెయిట్ చేసాం ఈ రోజు చాలా బాగుంటుంది సాయి గారు ఎప్పుడు ఐ లవ్ హిమ్ మళ్ళీ నాకు సపోర్టివ్గా చేద్దామని చేశారు సెకండ్ హాఫ్లోకి ఎమోషనల్ బ్లాక్ ఉంటుంది చాలా బాగా అనిపించింది మళ్ళీ ఎస్ఆర్ తర్వాత థ్యాంక్ యూ సాయి గారు అలాగే ఈ సినిమాలో చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్ మా ఫ్రెండ్ క్యారెక్టర్ అనన్యాని అబ్బాయి చేశారు తను కానీ సీతానం అందరూ చా వెనీల కిషోర్ గారు చాలామంది చేశారు అజయ్ అన్న చేశారు విమలారామన్ గారు చేశారు కామనా జట్మనలి గారు చేశారు చాలామంది ఆర్టిస్టులు అందరూ చేశారు ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే సెట్కు రాగానే తెలియకున్న పాజిటివిటీతో వచ్చేసే వాళ్ళందరూ అది ఎందుకు ఏర్పడిందో తెలియదండి సెట్కు అందరం ఇలా కలవగానే ఇది మంచి సినిమా ఇది కొట్టేస్తున్నాం హిట్ కొట్టేస్తున్నాం అనే వైప్తో అందరూ చేయడం వల్ల తెలియకున్న అందరూ ఎనర్జీస్ అన్నీ రిఫ్లెక్ట్ అయిపోయాయి యాక్ట్ చేసిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ నరేష్ గారి గురించి నేను ఫస్ట్ టైం అండి నరేష్ గారిని కలవడము మా సినిమా కేర్యాంప్ ఓపెనింగ్ ఈవెంట్లో కలిశాను సార్ని ఫస్ట్ టైం అప్పుడు చూడడం రాగానే ఫస్ట్ భుజం మీద చేసి అమ్మ కా యాభై కొట్టో ఇది ఇంకా కొడుతున్నావు అమ్మా ఈ సినిమా నేను విన్నాను అదిరిపోయిందమ్మా అన్నాడు నాకేం అర్థం అప్పుడు సార్ మళ్ళీ ఎంటైర్ ప్రాసెస్ షూట్ జరిగేటప్పుడు ఎంత జూవెల్గా ఉంటారంటే ఆ ఎనర్జీ ఆయనకి ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదండి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది ఆయన రే ఆ మాటకు వస్తే ఓల్డ్ ఫే బెస్ట్ లవర్ అని నేనే రా అంటే అవును అంట నిజంగా ఓల్డ్ బెస్ట్ లవర్ అండి అంటే ఇంత స్పోర్టివ్గా ఇంత ఎనర్జీగా మాకంటే చాలా ఎనర్జీగా ఉంటారు మాకు తెలియదు అది అదే అదే ఉంటుంది సార్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది సార్ నాని ఒక డైలాగ్ రాశాడు అనమాట రే మీ నలభై ఏళ్ళకి నలభై ఏళ్ళకి అయిపోయే బండ్లు రా మీ మాకు అరవై ఏళ్ళు వచ్చిన మా బండ్లు చాలా స్ట్రాంగ్ రా అని సార్ మీరు ఇంకో ముప్పై ఏళ్ళు కూడా రన్ చేయండి సార్ వెరీ వెరీ హ్యాపీ చాలా వెరీ వెరీ హ్యాపీ వర్కింగ్ విత్ యూ సార్ అంటే నేను ఇంత ఇంత ఫన్ను ఒక వ్యక్తి ఇంత సపోర్టివ్గా ఉంటే తెలియకుండా మనకే అరే ఈ సార్ ఇలా ఉన్నారంటే ఇంక ఎంత ఎనర్జెటిక్గా ఉండాలి మనం ఎంత వర్క్ చేయాలనే వైబలో ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది థ్యాంక్ యూ సో మచ్ సార్ వెరీ వెరీ హ్యాపీ వర్కింగ్ విత్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకా నాని నాని ఏలేదండి నాని ఒకసారి అదే ఎస్ఆర్ కళ్యాణ అనుపం సినిమా చూసాడంట వీడేదో ఏదో బీఆర్ హైటెక్లో సినిమా చూశాడు ఇంట్రడక్షన్ సీన్కి ఏదో అందరూ పేపర్లో విసిరేస్తాం అంటే ఇతనితో సినిమా చేద్దామని వచ్చాడు అసలు అది కుదరలేదు ఎందుకో ఎప్పుడు మళ్ళీ కలిసాడు కొన్ని రోజుల తర్వాత నాని కథ చెప్పగానే నేను టూ అండ్ హాఫ్ అవర్స్ అసలు కంటిన్యూస్గా నోతూనే ఉన్నాను మనోడు బేసిక్గా ఏంటంటే మన కాలేజ్లో ఫ్యాన్ వార్స్ జరుగుతుంటాయి కదండి అంటే ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అందరం గొడవ పడుతుంటాం కదా ఫ్యాన్ వార్స్ మనోడేమో బీభత్సమైన మహేష్ బాబు గారి ఫ్యాను నేనేమో కాలేజ్ డేస్ ఇది అంతా నేనేమో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను నాకు తెలిసి వాళ్ళిద్దరిది బెస్ట్ కాంబినేషను ఒక పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ ఇంకో మహేష్ బాబు గారి ఫ్యాన్ వాళ్ళిద్దరు కొట్టుకున్నట్టు ఎవరు కొట్టుకోరు మళ్ళీ వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ అలా అయిపోయింది మా ఇద్దరు కాంబినేషను నా నా నాకు వచ్చి కథ చెప్పినప్పుడు అన్న ఇది చేద్దాం అన్న అది అన్న అదన్న అన్న అంటే నాని ఎలా ఎలా చేద్దాం అన్న ఎన్ని కాదన్న సినిమాని అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్ చేద్దాం థియేటర్లో కూర్చొని బయటికి వెళ్ళేంతవరకు వైబింగ్ ఫిలిం నాకు తెలిసి చాలా రోజులు అయిపోతున్నాను ఆ సినిమా వైబింగ్ ఫిలిం అనే వచ్చి ఈ సినిమా కేర్యాంపడి నేను అదే చెప్తానండి వైబ్ అది నాని క్రియేట్ చేశాడు రోజు మా ఇద్దరు జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నాని మోర్ దెన్ డైరెక్టర్ ఇవన్నీ పక్కన పెడితే నాకు ఒక బ్రదర్లా అయిపోయాడండి ఈ సినిమా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ద రిజల్ట్ ఎంత ప్లేసెస్కి వెళ్తుంది ఎంత అవుతుంది అది ఇది పక్కన పెడితే నాకు ఒక మంచి వ్యక్తి దొరికాడు లైఫ్లో నాని మొహం ఎప్పుడు చూసినా నేను అవుతూనే ఉంటాను అది వెరీ రేర్ నాని ఇండస్ట్రీలో ఎప్పుడున్నా నాని కనిపించగానే నా ఫేస్లో ఒక స్మైల్ వస్తుంది అరే నేను ఒక మంచి వ్యక్తితో ట్రావెల్ అయ్యాను మంచి వ్యక్తితో జర్నీ చేశానని చెప్పి హీ హీ మేక్స్ మీ ఆల్వేస్ స్మైల్ నేను కేరామ్ షూట్కి వెళ్తుంటే మార్నింగ్ ఇద్దరం ఒకసారిగా చూడగానే ఎందుకు నోకుంటూ ఉంటాం ఇద్దరం ఇరవై నిమిషాలు నోతూనే ఉంటాం అందరూ పిచ్చోర్లో అనుకునేవాళ్ళు ఒగానో స్టేజ్కి మేము కూడా మేము పిచ్చోలో అనుకున్నాం సినిమా కూడా అలాగే పిచ్చోళ్ళ వైబ్ అది క్రియేట్ చేస్తుంది థ్యాంక్ యూ నాని ఫర్ బీయింగ్ సో సో ఇన్నోసెంట్ ఈ సినిమా కేరామ్ సినిమా నిజంగా రేపు అంత మీ అందరికీ గట్టిగా నచ్చేసి అంతా అంటే నాని ఇన్నోసెన్స్ ఉంటుందండి దాంట్లో ఎంత ఇన్నోసెన్స్ అంటే మా బేసిక్గా మేము మందు ఎలా తాగుతాం ఏదో పెగ్ వేసుకొని ఒక వాటర్ వేసుకొని ఏదో మనోడు ఎగ్గు పొగలు కొట్టుకుని అవుదాం అంటాడు నాని అవసరం ఏదంటే అన్న మేము మేము చదివే కాలేజ్లో ఇలా ఉండేవి అంటే మేమేదో చాలా సాధారణమైన కాలేజ్లో చదువుకున్నాం మనో మనోడు అంటే ఆ క్యారెక్టరేషన్ డిజైన్ చేయడం చాలా కష్టం అండి నేను చాలా ఎంజాయ్ చేశాను క్యారెక్టర్ ప్లే చేసేటప్పుడు కూడా ఇది నేను క్లారిటీ ఇవ్వాలి మీరు అడుగుతారని నాకు తెలుసు ముందే నేను క్లారిటీ ఇవ్వాలి ఏదో ఒకటి రెండు డైలాగులు వచ్చినప్పుడు ఏంటి కిరణ్ ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు కదా ఇలా డైలాగులు మాట్లాడేంటని ఏ లేదండి సినిమా కిరణ్ అబ్బవరం అనే సినిమా వాడి పోస్టర్ వచ్చిన వాడు వచ్చిన ఫ్యామిలీలో అన్ని టిక్కెట్లు అందరూ కూర్చొని చూసేలా ఉంటుంది సినిమా నా గ్యారెంటీ అండి అది మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు బికాజ్ అది కూడా మేము ముందు ఎందుకు అది చూపిస్తున్నామంటే వీడి క్యారెక్టరేషన్ క్యారెక్టరైజేషన్ చాలా చిల్లరగా ఉంటుంది బాగా డబ్బులు ఉన్నాడు వాటి చిల్లర లైఫ్ కావాలనుకుంటాడు అది చిన్న రిజిస్టర్ చేస్తే థియేటర్లోకి వెళ్ళేటప్పుడు ఆడియన్స్ ఇంకా వైబ్ అవుతారు ఎంజాయ్ చేస్తారనే మా ఫ్యామిలీ ఆడియన్స్ అయితే అందులో పండగకు వస్తున్నాం పండగ అంటే నాలుగు రోజులు పండగ వచ్చింది ఈసారి సిటీ నుంచి అందరూ ఊర్లకు వెళ్తారు లేకపోతే ఫ్యామిలీ అందరూ కలిసి సినిమా చూస్తారు కే రామ్ సినిమా మిమ్మల్ని అందరినీ కడుపుబ్బా నవ్వించి నవ్వించి నొవ్వించి అరే మళ్ళీ వెళ్దాంరా రెండోసారి మళ్ళీ వెళ్దాం ఒక ఫ్యామిలీ సబ్జెక్ట్స్ ఉంటాయండి ఎంటర్టైనర్స్ ఉంటాయి మళ్ళీ వెళ్దాంరా రిపీటెడ్గా చూద్దామని ఒక నూనాక్ నచ్చావు కావచ్చు మల్లీశ్వరి కావచ్చు వెంకీ కావచ్చు రెడీ కావచ్చు ఇలాంటి సినిమాలు మళ్ళీ చూద్దాంరా నాకు వైబ్ క్రియేట్ చేస్తుంది కదండి ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ నొవ్వి సామాజికవర్గంగా మళ్ళీ ఇదే అండి కే ర్యామ్ సినిమా మీరు ఫ్యామిలీతో చూసి మళ్ళీ ఫ్యామిలీతో వెళ్దాం అనుకునే సినిమా మిమ్మల్ని అందరినీ చాలా గట్టిగా నొవిస్తుంది పోయిన దివాళీకి అన్ని సినిమాలు వర్కౌట్ అయ్యాయి కా అయితే ఏంటి లక్కీ భాస్కర్ అయితే ఏంటి అమరన్ ఏంటి అదేదో సంక్రాంతి పండుగ కదా సెలబ్రేట్ చేసినట్టు చేశారు తెలుగు ఆడియన్స్ అందరూ మళ్ళీ దివాళీ ఖచ్చితంగా కేరమ్ మీ అందరికీ నచ్చుతుంది మీరు అందరూ థియేటర్స్కి వచ్చి చూడండి మీరు అందరూ ఎంజాయ్ చేయండి మీరు ఖచ్చితంగా నవ్వుతారు ఇది నా ప్రామిస్ నేను చెప్పానంటే ఖచ్చితంగా ఊరికే చెప్పనండి ఇట్స్ మై ప్రామిస్ మీరు అందరూ చాలా గట్టిగా నవ్వుతారు అక్టోబర్ ఎయిటీన్ ప్రిపేర్ అయిపోండి సినిమా చూడడానికి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్